నమస్తే గురుజీ.
నమస్కారం.
విశ్వావసునామ సంవత్సరం ఉగాది తర్వాత గురువు పలు రాశుల్లో మారడం జరిగింది. దీనివల్ల ఏ ఏ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఉంటాయి?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా మీరు అడిగిన ప్రశ్న, గురువు ఈ విశ్వసునామ సంవత్సరంలో మనకు అతిచారం వల్ల మూడు రాసుల సంచారం జరుగుతుంది. ముఖ్యంగా మన సంవత్సర ప్రారంభంలో వృషభ రాశిలో ఉన్నారు. తదుపరి మిథున రాశిలో మే పద్నాలుగు నుంచి ప్రారంభమవుతున్నారు. అట్లాగే మళ్ళీ అక్టోబర్లో గురువు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలో ఉచ్చస్థితిలోకి వస్తున్నాడు. మరి యొక్క ప్రభావాన్ని మనం ఏ విధంగా, మామూలుగా అయితే గురువు సంవత్సరంలో ఒక్క రాశికి ఒకసారే మారుతాడు. మళ్ళీ సంవత్సరం ఉగాది అయిన తర్వాతనే మళ్ళీ ఇంకో రాశిలో మారుతాడు. మనం ఎప్పుడుగా చూసేది ఎప్పుడో ఒకసారి, చాలా రేర్గా అమ్మ ఈ మూడు రాసుల్లో మనకు మారేది ఎక్కువ. కానీ అనుకోకుండా మనకి ఈ సంవత్సరంలో మూడు రాసుల సంచారంతో పాటు రెండు రాసుల సంచారం జరుగుతుంది. అతిచారం అంటాం. మళ్ళీ అది కూడా ఎన్ని రోజులు లేదు, కరెక్ట్గా తొంభై రోజులు మినిమంలో తొంభై రోజులు ఉంటుంది. ఎనభై ఐదు రోజులు మించి లేడు. ఆ ఎనభై రోజుల్లోనే మళ్ళీ మళ్ళీ ఆయన వెనక్కి వెళ్ళిపోతున్నాడు, మళ్ళీ మళ్ళీ మిథునానికి వచ్చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి గ్రహస్థితి మనం గురువు యొక్క ప్రభావం చూస్తే, ముఖ్యంగా ఉగాది పంచాంగంలో మనం చెప్పుకున్నట్లయితే గురువు ఏదైతే కొన్ని గ్రహాలు కొన్ని రాసుల వారికి శుభాలు, కొన్ని కొన్ని రాసుల వారికి అశుభాలు కలుగుతాయని చెప్పి చెప్పబడ్డాయి. మరి ఏ రాశి వారికి ఏ విధంగా అసలు గురువు యొక్క ప్రభావం ఏంటంటే, పెళ్ళిళ్ళకి, నూతన గృహారంభ గృహప్రవేశాలు, శుభకార్యం చేయాలన్న గురువు అనుగ్రహం ఉండాలి. మన గ్రహాల్లో శుభగ్రహాలు ఏమేంటి అంటే గురువు, శుక్రుడు. ఈ ఇద్దరు బాగుంటే శుభకార్యాలు జరుగుతాయి. వివాహాలు కానీ, మళ్ళీ గృహప్రవేశాలు కానీ, లేదా నూతనమైన కార్యక్రమాలు ఏమైనా వ్యాపారాలు మొదలు పెట్టడం కానీ జరుగుతాయి. అంటే గురువు అనుగ్రహం ఉంటే ఇవన్నీ కూడా ఇంకా మంచి మంచి పనులు జరుగుతూ ఉంటాయి. అందుకని గురువు యొక్క మనం అతిచారం కానీ, గురువు జరుగుతున్నటువంటి పీరియడ్ కానీ చాలా ముఖ్యంగా చూస్తాం. అట్లనే గురువు ప్రతి సంవత్సరం ఒక్కసారే మారతాడు. అటువంటిది ఈ సంవత్సరం మనకు ఈ గురువు మే పద్నాలుగు నుంచి మిథున రాశిలో సంక్రమిస్తున్నాడు. మరి ముఖ్యంగా ఈ మిథున రాశిలో సంక్రమణం జరుగుతుంది కాబట్టి గురువు యొక్క ప్రభావం ఏ విధంగా ఏ రాశుల మీద ఏ విధంగా ఉంటుందంటే, ముఖ్యంగా జన్మస్థానంలో గురువు సంచారం చేస్తున్న మిథున రాశికి మే పద్నాలుగు నుంచి. కాబట్టి గురువు జన్మంలో ఎప్పుడు కూడా అంత మంచివాడు కాదమ్మా. ఏదో తెలియని కొన్ని ఊహాజనితాలు కానీ, అపోహలు కానీ, ఊహించుకోవటం కానీ, కొన్ని రకరకాల ఏదో మానసికమైన రోగిగా ఉండడం కానీ జరుగుతుంది. ఇది గురువు, ఇది మిథున రాశి వారి వరకే.
అందరికీ సేమ్ ప్రిడిక్షన్ వర్తిస్తుంది.
అంటే ఒక్కొక్క రాశికి ఒక్కొక్క ప్రభావం ఉంటుంది. మిథున రాశి వారికి ఈ యొక్క ప్రభావం. మళ్ళీ కర్కాటకానికి పన్నెండులో ఉంటాడు గురువు. పన్నెండులో గురువు ఉండటం వల్ల ఈ యొక్క వీరికి ఏమవుతుందయ్యా అంటే శుభకార్యాచరణకి కొంత ఖర్చు పెట్టడం, కొద్దిగా ఖర్చులు ఎక్కువగా చేయటం, తద్వారా ఏదైనా కార్యక్రమానికి నిమిత్తం డబ్బు వెచ్చించటం, అంటే సంతానం కలగలేని వారికి సంతానం కలగటం లాంటి మంచి పనులు ఈ యొక్క కర్కాటక రాశి వారికి జరుగుతాయి. ఇక సింహరాశి వారికి కూడా ఇప్పటివరకు కూడా కొన్ని కార్యాలు వీళ్ళకి ఎప్పటి నుంచో ఆగిపోయిన కార్యాలు కానీ, ఎక్కడైనా సభా గౌరవాల్లో అమర్యాదల పాలైనా కానీ వీళ్ళ యొక్క ఉన్నతిని తెలుసుకోవటం, వాళ్ళు మళ్ళీ వీళ్ళ దగ్గర రావటం, అలా మంచి మంచి పనులు అంటే వీళ్ళకి సింహరాశి వారికి యోగప్రదంగా ఉంటాడు గురువు పదకొండులో ఉండటం వల్ల. ఎప్పుడైనా కార్యాలు ఆగిపోయినాయి కూడా మళ్ళీ పునః ప్రారంభం కావటం ఇలాంటివి జరుగుతుంటాయి. ఇక కన్యారాశి వారికి ఏమో పదవ స్థానంలో జరుగుతుంది. కన్యారాశి వారు పదవ స్థానంలో జరగటం వల్ల కొద్ది వృత్తిరీత్యా కానీ వ్యాపారరీత్యా కానీ కొద్దిగా పోటీతత్వం ఉండడం, లేదా అనుకున్న పనులు అనుకున్న స్థాయిలో వీళ్ళకి డబ్బులు రాకపోవటం అక్కడి నుంచి ఉద్యోగంలో కానీ, అలా కొంత ధనహా ధనానికి కొద్దిగా ఇబ్బందులు కలగటం, అక్కడున్న అధికారులు కానీ ఇబ్బంది పెట్టడం లాంటివి జరుగుతుంటాయి. ఇక తులారాశి వారికి భాగ్యంలో గురువు ఉంటాడు. తులారాశి వారికి యోగప్రదంగా ఉన్నాడు. భాగ్యంలో గురువు రాగానే యోగాన్ని ఇస్తాడు. అలానే ముఖ్యంగా చెప్పాలంటే యజ్ఞాది క్రతువులు కానీ, పుణ్యకార్యాలు కానీ, లేదైనా వివాహానికి సంబంధించి కానీ ఇటువంటి శుభ కార్యక్రమాలని కూడా చాలా విశేషంగా గృహారంభ గృహప్రవేశాదులు కానీ ఏదైనా ఒక శుభాలు మాత్రం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటాయి. అనేక రకాలుగా కూడా డబ్బు డబ్బు ఆదాయానికి కూడా కొంత లోటు ఉండదు అని చెప్పొచ్చు తులారాశి వారికి ఈ భాగ్యంలో ఉండడం వల్ల.
ఓకే.
ఇక మళ్ళీ వృశ్చిక రాశి వారికి ఎనిమిదవ స్థానంలో గురువు సంచారం చేస్తున్నాడు. ఈ ఎనిమిదిలో సంచారం చేయటం వల్ల గురువుకి అష్టమ అంటే ఆరోగ్యానికి సంబంధించి ఇబ్బందులు ఏమైనా ఉన్నా కూడా అవన్నీ తొలగిపోయి మళ్ళీ పునః మంచిగా ఉండడం, ఆరోగ్య నిమిత్తం కొన్ని ఇబ్బందులు కలిగిన కొన్ని ప్రయాణాలు చేసిన అటువంటివి ఆచితూచి వ్యవహరించడం నియమాల్లో కానీ అలా ఉంటుంది. ధనుసు రాశి వారికి యోగప్రదంగా ఉందమ్మా. డబ్బు కోల్పోతే మళ్ళీ తిరిగి ఆ డబ్బు రావటం ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది ధనుసు రాశి వారికి. ఇంకా పెళ్ళిళ్ళు కానీ, గృహారంభ గృహప్రవేశాలు కానీ, స్థిరాస్తి కొనుగోలు కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. మళ్ళీ మకర రాశి వారికి ఆరులో ఉంటాడు. ఆరులో ఉండడం వల్ల అనారోగ్య సూచనలు ఎక్కువగా కనబడుతున్నాయి. ముఖ్యంగా ఓవర్ వెయిట్ కావటం, తర్వాత డయాబెటిక్ పేషెంట్గా ఉండటం, లేదా అసిడిటీ ప్రాబ్లమ్స్, అనారోగ్యం ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అలానే పెద్దవాళ్ళని ద్వేషించటం లాంటివి ఎక్కువ చేయటం వల్ల వీళ్ళకి వాటి వల్ల కూడా మహాపాతకాలు చుట్టుకునే అవకాశం ఉంటుంది మకర రాశి వారికి. తర్వాత కుంభరాశి వారికి ఐదవ స్థానంలో ఉన్నాడు. సంతానంలో కొన్ని ఇబ్బందులు ఏవైతే ఉంటాయో సంతానవంతులు కావటం కానీ, సంతాన రీత్యా కూడా మంచి ఫలితాలు రావటం కానీ, అలానే పేరు ప్రఖ్యాతలు పెరగటం కానీ, ఇప్పటి నుంచి కష్టాలు ఏవైతే ఏలాంటి ప్రభావం మొన్నటిదాకా జరిగింది కాబట్టి పంచమ గురువు వల్ల కొంత లాభసాటిగా ఉండటం, ధనం ఎక్కడి నుంచైనా ఆదాయము కుంటుపడి ఉంటే ఆ ధనం రావటం మళ్ళీ తిరిగి, అదే వివాహ శుభ కార్యక్రమాలు చేసుకోవటం, గృహారంభ గృహ విషయాలు కానీ వ్యాపార విషయాలు కానీ అనుకూలంగా ఉండడం జరుగుతుంది మిథున రాశి సంచారం చేయటం వల్ల కుంభరాశి వారికి. అలానే మీన రాశి వారికి చతుర్థంలో అర్ధాష్టమ గురువు అంటారు. ఏ పని మొదలుపెట్టినా చాలా శ్రమతో ఓర్చుకుంటే కూర్చుకుంటే తప్ప ఫలితం రాదు. అలా చాలా శ్రమతో కూడుకున్న ఫలితం వీళ్ళకు ఉంటుంది. ఎంత శ్రమ చేస్తే తప్ప ఫలితం ఉండదు. ఇంకోటి, ఇప్పటివరకు బాగున్నారు అనుకోండి, మంచిగా ఉన్నాం మేము, సుఖంగా జీవనం చేసామంటే సడన్లో ఉన్నట్టుండి ఏదో కోల్పోవటం, ధనం కానీ మనస్పర్ధలు రావటం, బంధు బంధువైరాలు రావటం, అలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇక మేషరాశి వారికి మూడులో ఉంటున్నాడు గురువు. మేషరాశి వారికి మూడులో ఉండడం వల్ల ముఖ్యంగా సొంత వాళ్ళే పరాయి వాళ్ళు కావటం, వాళ్ళ మాట పెడిచేవన పెట్టడం, ఎవరూ సహకరించకపోవటం, నిర్ణయాధికారంలో కొంత డైలమాలు ఉండి చెడు నిర్ణయాలు తీసుకోవటం, మంచి నిర్ణయాన్ని ఒక గట్టిగా తీసుకోలేకపోవటం లాంటివి జరుగుతుంటాయి. ఇక వృషభ రాశి వారికి ధనాదాయం కానీ, కుటుంబ సౌఖ్యం కానీ, ఎప్పుడో ఆగిపోయిన కార్యక్రమాలు మళ్ళీ పునః ప్రారంభం కావటం కానీ, భార్యాభర్తల మధ్య ఇబ్బందులుంటే అవి సమస్య పోవటం కానీ, అలాగే కోర్టు వివాదాలు పరిష్కారం కావటం కానీ, ఇంకా జటిలమైన సమస్యలు కాంప్లికేటింగ్గా ఉండే సమస్యలన్నీ పరిష్కారం కావటం కానీ, అట్లానే ఏదైనా కొత్తది కొనుగోలు చేయటం, కారు కావచ్చు, వాహనాలు కావచ్చు, గృహోపకరణాలు కావచ్చు, అధునాతనమైనటువంటి కొన్ని మిషనరీస్ కానీ వాళ్ళు ఉపయోగపడే విధంగా చాలా అద్భుతంగా వృషభ రాశి వారికి ద్వితీయంలో గురువు యోగిస్తున్నాడు. మొత్తం మీద మనకు మిథున రాశికి, మా యొక్క వృషభ రాశికి, అలాగే తులారాశి వారికి, మళ్ళీ ధనుసు రాశి వారికి, అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి యోగప్రదంగా ఉన్నాడు. అంటే మొత్తం మనకి ఎన్ని రాశులు యోగప్రదంగా ఉన్నాడంటే ఈ యొక్క నాలుగు రాశుల వారికి చాలా యోగాన్ని ఇస్తున్నాడు గురువు సంచారం. కాబట్టి అద్భుతంగా రాణిస్తాయి నాలుగు రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది Guru Sancharam ఏదైతే జరుగుతుందో రేపు మే పద్నాలుగు నుంచి అద్భుతంగా వాళ్ళ యొక్క జీవితాల్లో కొత్తదైనటువంటి గడిపే అవకాశం ఉంటుంది. తర్వాత మిగతా రాసుల వారికి మిశ్రమ ఫలితాలు, అధమ ఫలితాలు కలుగుతాయి. అంటే అంత పెద్ద ఈ నాలుగు రాసుల వారికి మాత్రం అత్యుత్తమైన ఫలితాలు అద్భుతంగా చాలా బాగా రాణిస్తారు. ఇక మిగతా వాళ్ళు మరి ఏం చేయాలండి? మరి ఆ ఫలితాలు మంచి కలగాలంటే కనుక గురు చరిత్ర, దత్తాత్రేయ స్వామి గుళ్ళకి వెళ్ళటం, రాఘవేంద్ర స్వామి దత్తక్షేత్రాలు దర్శనం చేసుకోవటం, రాఘవేంద్ర స్వామి ఆలయాలకు వెళ్ళటం, సాయినాథుని పూజ చేయటం, లేదా వాళ్ళకి అక్కడ మనం ఏదన్నా దానం ధర్మం చేయటం, సాయి చరిత్ర కానీ, ఇలా రకరకాల గురుక్షేత్రాలు కానీ గురువులు దర్శనం చేసుకోవటం వల్ల మంచి కలిగి ఇంట్లో కూడా సచ్చరిత్ర పారాయణం చేసుకోవటం గురువుల అనుగ్రహం వల్ల కలిగితే కనుక ఆశీస్సులు కలిగితే తప్పక శుభ ఫలితాలు వస్తాయి.
ఓకే గురూజీ, ధన్యవాదాలు.
నమస్కారం.